Welcome to our channel G P R real estate. చూస్తున్న అభిమానులకు హాయ్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బీటీ రోడ్ బిట్ అండి. ఇది చాలా అద్భుతంగా ఉన్నది చూడండి. ప్రాపర్టీలోకి అయితే వెళ్తున్నాము. ఇది ప్రాపర్టీ ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ ప్రాపర్టీ కాడికి వచ్చేసి అయితే మనకు జేబీఎస్కి అయితే తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మరియు సిద్దిపేట డిస్టిక్ అయితే పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకు వచ్చేసి సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డుకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఫర్ గుంట వచ్చేసి లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. రైతు దగ్గర ఉందండి. కూర్చుంటే తగ్గొచ్చు. చుట్టూ అయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, బాగున్నదండి. స్క్వేర్ బిట్ వస్తుంది మనకు. పేసింగ్ అయితే ఇరవై ఐదు మీటర్లు ఉంటుందండి. తక్కువ ధర. మీకు నచ్చినట్టయితే పూర్తి వివరాల కోసం కింది నెంబర్కు ఫోన్ చేసి చెప్పగలరు.